హిందూ మతంలో శివుడు పార్వతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. నేటికి వివాహిత జంటలు శివపార్వతులను తమ ఆరాధ్య దైవంగా భావిస్తారు. అయితే పెళ్లికి ముందు శివుడు పార్వతిని పరీక్షించాడని పురాణాలు చెబుతున్నాయి. పార్వతిని పరీక్షించడానికి శివుడు ముసలి రూపాన్ని ధరించాడట. పురాణాల ప్రకారము తల్లి పార్వతి శివుడిని భర్తగా పొందడానికి తపస్సు చేస్తున్నప్పుడు దేవతలందరూ శివుడి వద్దకు వెళ్ళి పార్వతీదేవి యొక్క కోరికను మన్నించమని కోరారు. దేవతల కోరిక మేరకు శివుడు పార్వతిని పరీక్షించడానికి ఏడుగురు ఋషులను భూమి మీదకి పంపించాడు.
ఓం వందే శంభు మమ పతిం సురుకు వందే జగత్కారణం వందే.
భూమి మీదకి చేరిన తర్వాత సప్త ఋషులు పార్వతీదేవి ముందు శివుని యొక్క దోషాలను గణించారు. కానీ తల్లి పార్వతి తన సంకల్పంతో స్థిరంగా ఉండి లక్షలాది దోషాలు ఉన్నప్పటికీ శివుడినే వివాహం చేసుకుంటానని సప్త ఋషులకు చెప్పింది. ఆమె సంకల్ప బలమే శివుణ్ణి భర్తగా పొందేలాగా చేసింది. Please like, share and subscribe.